అంటే మీ బాడీ లేస్తుంది.
ఓకే. అసలు మరి కరెక్ట్ టైం ఏంటంటారు?
ఏమండి, సూర్యుడికి మన బొజ్జకి చాలా దగ్గర ఫ్రెండ్షిప్ ఉంది.
హ్మ్. ఓకే.
అలా గుర్తుపెట్టేసుకోండి.
ఓకే.
ఓకే, నేను ఏ టీచ్ చేసిన ఇన్ని యూనివర్సిటీస్కి వెళ్ళినప్పుడు నేను టీచ్ చేసేటప్పుడు I try to pick చిన్న చిన్న పదాలు మనం గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, లేదా మనకు ఆల్రెడీ వచ్చినవి వాటికి కొత్త వాటిని మనం చేర్చి యాడ్ చేసుకుంటే అసోసియేటివ్ మెమరీ అంటారు సైకాలజీలో దీన్ని.
హ్మ్. యాడ్ చేసి ఓకే.
ఓకే, త్వరగా గుర్తుపెట్టుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ సమయం అన్నది సూర్యుడు వచ్చాక తినడం మొదలు పెట్టాలి, సూర్యుడు వెళ్ళిపోయాక తినడం ఆపేయాలి.
ఓకే. Okay.
It is a thumb rule.
Okay.
Okay, food బొజ్జ సూర్యుడు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరూ ఒకటే దగ్గర ఉంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఓకే, నా సందర్భం.
హ్మ్.
ఓకే, సందర్భం కూడా ఒక్కొక్కసారి ఈ అనిమల్స్ వాటికి ఉన్నంత తెలివి మనకు లేదండి నిజంగా చెప్పాలంటే.
హ్మ్. ఓకే.
అనిమల్స్లో తినే విషయంలో చాలా విషయాలలో, సైకాలజీ పరంగా చాలా విషయాలలో, కానీ ఇప్పుడు భోజనం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అది చెప్తాను.
అంటే తినే విషయంలో అంటారా? ఓకే. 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 హ్మ్.
ఏ కొంచెం వాటికి Health బాగాలేకపోయినా, ఇప్పుడు నేను ఒక ఫోర్ ఫైవ్ పప్పీస్ని పెంచాను నేను ఇంట్లో.
Okay. ఓకే.
అండ్ నా చిన్న బాబు కూడా కొంచెం అనిమల్స్కి ఎక్కువ దగ్గరగా ఉంటాడు, చాలా విషయాలు నేర్పిస్తాడు వాడు.
Okay.
నేను మనుషుల సైకాలజీ మాట్లాడితే వాడు అనిమల్ సైకాలజీ మాట్లాడతాడు.
Okay. ఓకే.
సో వాటికి ఏ కొంచెం బాగాలేదు అన్నప్పుడు అన్నం పక్కకు పెట్టేస్తాయి, ఆ పూట తినవు.
హ్మ్. ఓకే.
లంకనం పరమ ఔషధం అంటారు.
హ్మ్.
కానీ మనం బాగాలేకపోతే ఇంకో రెండు బర్గర్లు ఎక్కువ తింటాం,
హ్మ్. మనసు బాలేదనా?
మనసు బాగాలేదని.
ఓకే.
మనసు బాగాలేదని ఇప్పుడు యుఎస్ కల్చర్లో కూడా ఇన్ని ఇయర్స్ అక్కడ ఉండే వచ్చాను.
హ్మ్. హ్మ్.
బాగున్నవాడు ఇంత ఐస్ క్రీమ్ తింటే బాగాలేని వాడు ఇంత ఐస్ క్రీమ్ తింటాడు, రైట్?
ఓకే.
ఆ బకెట్ పెట్టుకొని స్పూన్ పెట్టుకొని కూర్చుంటాడు టీవీ ముందు, అంటే బాగాలేదు అని అర్థం అన్నట్టు.
హ్మ్.
ఆ culture, that is how they promoted.
okay. Okay.
అందుకని సందర్భం కూడా చాలా ఇంపార్టెంట్. మనసు ఒకవేళ ప్రశాంతంగా లేదు అంటే అన్నం దూరం పెట్టాలి, భోజనం అన్నది దూరం పెట్టాలి.
ఓకే. అన్నం ఒకటి దూరం పుట్టి పెట్టి జంక్ ఫుడ్స్ ఇలా ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ దగ్గర పెట్టాలని అనుకుంటారేమో.
<laughs> నా నెక్స్ట్ పాయింట్ అదే.
ఓకే.
భోజనం అంటే మనకు ఏది లైట్గా ఉంటుందో అది తినాలి.
ఓకే.
ఒకప్పుడు జ్వరం ఉంది అంటే ఓన్లీ ఇడ్లీ లేదా స్టీమ్డ్ ఫుడ్ తినేవాళ్ళం.
ఈజీగా డైజెస్ట్ అయ్యేది.
ఇప్పుడు ఇప్పుడు అలా తింటే సరిపోవట్లేదు నిజం చెప్పాలంటే. ఎందుకంటే మనం వేసుకునే మెడికేషన్ చాలా హెవీగా ఉంటుంది కాబట్టి కొంచెం హెవీ ఫుడ్ తినాల్సి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా అని డీప్ ఫ్రైలు, పోలో అని ఇంత ఘాటుగా మసాలాలు అలా వేసుకోకుండా కాస్త you know ఉండి లేనట్టుగా, you know బొజ్జకి హామ్ జరిగే విధంగా ఆ మసాలాలు వేయకుండా కొంచెం హాస్పిటల్ ఫుడ్ అంట నేను దాన్ని.
Okay. Okay. Okay.
ఓకే, మనం హాస్పిటల్లో ఎలాంటి ఫుడ్ ఇస్తారు?
Okay.
చాలా డెలికేట్ ఫుడ్ ఇస్తారు. టమ్మీకి హాయిగా ఉంటుంది అలా తింటే, రైట్?
హ్మ్.
మనం చిన్నప్పటి నుంచి కూడా మనకు జ్వరం వచ్చినప్పుడు చూడండి, అమ్మ రుచిగా ఉండాలి అని టమాటా చారు చేసేవాళ్ళు, కానీ అది పల్చగా చేసేవాళ్ళు, రైట్?
హ్మ్. అవును.
సో అలాంటి ఫుడ్ మనం తినాలి ఎక్కువ మటుకు.
ఓకే. ఓకే.
అండ్ ఈ సమయం సందర్భం అన్న అన్నప్పుడు ఈ ఈ మనసు మనసు బాగుంది అన్నప్పుడు మన ఫుడ్ ఒకలాగా డైజెస్ట్ అవుతుంది, మనసు బాగాలేదు అన్నప్పుడు ఫుడ్ ఒకలాగా డైజెస్ట్ అవుతుంది.
హ్మ్.